సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలను అమలుపరచడంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీలను ఒకటంటే ఒకటి కూడా అమలు చేయకుండా విద్యార్థులకు సంక్షేమం కోరుతున్నాం, విద్యార్థులకు మెరుగైన విద్య, ఉచిత విద్య అందిస్తామని చెప్పి చెప్పుకుంటున్నారు. మేము అడుగుతున్నాం విద్యార్థుల పక్షాన, వాళ్ళ తల్లిదండ్రుల పక్షాన, మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో తల్లికి వందనం ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు ప్రతి నెల పదహైదు వేలు పదహైదు వేలు ఇచ్చా ఇస్తానన్నారు. మరి అది ఇచ్చారా? అదేవిధంగా జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి పీజీ విద్యార్థులకు న్యాయం చేస్తాను అన్నారు. మరి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేశారా? మరి జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిది ఈరోజు గత ప్రభుత్వం వైద్య విద్యను అంగట్లో సరుకులాగా అమ్మేసింది. మేము వచ్చిన వెంటనే వంద రోజుల్లో ఆ జీవోను రద్దు చేస్తాం. ప్రభుత్వ రంగ విద్యను ఈరోజు ఆ ప్రభుత్వం దూరం చేసింది, కార్పొరేట్ కార్పొరేటీకరణ చేసిందని చెప్పి మేము రాగానే ఈరోజు వైద్య విద్యను ప్రభుత్వ రంగ సంస్థలను కొనసాగిస్తామని చెప్పి చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఆ జీవోను రద్దు చేశారా? మరీ ముఖ్యంగా ఇలాంటి జీవోలను కూడా ఒకటంటే ఒకటి కూడా మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా, విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలను విద్యారంగంలో అభివృద్ధికి తోడ్పడకుండా మేము ఉన్నాము, మేము చేస్తున్నామని చెప్పి అనేక రకాలుగా మాటలు చెప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది. మన ప్రభుత్వం మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్కి, శ్రేయనిసులకు అందరికి కూడా మేమందరం కూడా మంచి చేస్తున్నామని చెప్పి మాటలు చెప్పుకోవడం అంత గొప్పలో ఎక్కడ కూడా ఏ విద్యార్థికి కూడా న్యాయం చేసే పరిస్థితి కనుక కనిపించట్లేదు. అటు కేజీ నుంచి పీజీ వరకు కూడా విద్యా వ్యవస్థ మొత్తం కూడా నాశనం అవుతుంది. దానికి కారణం కూడా బాధ్యత వహించాల్సినటువంటి బాధ్యత కూడా నారా లోకేష్ పైనే ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మొన్నటికి మొన్న ఫేక్ ర్యాంకులతో, జేఈ మెయిన్స్తో ర్యాంకులు నారాయణ విద్యా సంస్థలు అటు పక్క ఉన్నటువంటి మంత్రివర్గంలో నారాయణ గారే స్వయంగా ఉన్నారు. మరి ఏఐఎస్ఎఫ్గా మేము విద్యార్థులు మోసం చేస్తున్నారు, ఈ నారాయణ విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలంతా కూడా ఫేక్ ర్యాంకులతో విద్యార్థులు వారి తల్లిదండ్రులు మోసం చేసి ఈరోజు అడ్మిషన్ల కోసం లక్షల రూపాయలు దండుకోవడమే వాళ్ళ యొక్క లక్ష్యంగా మారింది ఈరోజు నారాయణ విద్యా సంస్థలు అని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్గా మేము ఆ ఫేక్ ర్యాంకులంతా కూడా బయట పెట్టి స్పందించాలని చెప్పి కూడా ఈ ఫేక్ ర్యాంకులకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నటువంటి యాంకర్ల పైన, బ్రాండ్ అంబాసిడర్ల పైన కూడా కేసులు ఫైల్ చేయాలని చెప్పి కూడా మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేసి ప్రోగ్రామ్స్ చేసి కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి విద్యార్థుల పక్షాన ఒక విద్యాశాఖ అధికారిగా, విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఎక్కడ నిద్రపోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మీరు కూడా పూర్తిగా ఫెయిల్యూర్ అని చెప్పి కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పూర్తిగా ఫెయిల్యూరు, విద్యాశాఖను మొత్తం గాలికి వదిలేసి ఎక్కడెక్కడ గాల్లో తిరుగుతున్నటువంటి మంత్రిగా కనిపిస్తున్నారు. కానీ ఈ గాలి మంత్రిగా కనిపిస్తున్నారు కానీ విద్యాశాఖ మంత్రిగా అయితే కనిపించట్లేదు. కావున ఇప్పటికైనా మేల్కోవాలి. విద్యార్థుల పక్షాన మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా నారా లోకేష్ గారు, విద్యార్థులకు ఇచ్చిన హామీలు అమలుపరచండి, విద్యార్థుల జీవితాలను వెలగబెట్టండి. అంతేగాని ఎక్కడో కార్పొరేట్ విద్యా సంస్థలకు కానీ అదేవిధంగా కార్పొరేట్ కంపెనీని మేము తీసుకుని వస్తున్నాం, వాళ్ళకి మంచి చేస్తున్నాం, విద్యార్థులకి ఉచిత విద్య కల్పిస్తున్నాం, విద్యార్థి విద్య పూర్తయిన వారికి నిరుద్యోగులకి అందరికీ కూడా వాళ్ళకందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం అని చెప్తున్నారు. ఒకటంటే ఒకటి కూడా కల్పించలేదు. ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో మళ్ళీ కూడా ఉన్నటువంటి మొత్తం కూడా ప్రభుత్వ విద్య మొత్తం కూడా కార్పొరేట్ విద్యకి చేతుల్లోకి అప్పగించే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఏదైనా కార్పొరేట్ చేతుల్లోకి అయితే కేవలం అది నారాయణ గారి చేతుల్లోకి కనిపించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ ఏ పల్లెటూరుకి వెళ్ళినా ఒక ప్రభుత్వ బడి కనిపించట్లేదు, ఒక గుడి కనిపించట్లేదు. కానీ నారాయణ కళాశాల, శ్రీ చైతన్య కళాశాల లాంటివి ఈరోజు కార్పొరేట్ వి- విద్యా సంస్థలు ఈరోజు పుట్టగొడుగుల్లాగా పొడుచుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కావున వెంటనే వీటన్నిటిపైన అరికట్టాలని చెప్పి ప్రభుత్వ విద్యను కాపాడండి. ప్రభుత్వ విద్యను ప్రతి ఒక్కరికి, పేద మధ్య తరగతి విద్యార్థులకందరూ కూడా విద్యను అందించే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఆ పద్ధతిలో అడుగులు వేయాలని చెప్పి కూడా, కార్పొరేట్ విద్యను దూరం చేస్తూ ప్రభుత్వ విద్యను కాపాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్గా మేము కోరుతున్నాం.